నేను రాముడు రాముడు తప్ప కనుడు అనుడు తప్ప. మరి కేసీఆర్ కొడుకు ఏ రోగం పుట్టిందక్క? కరీంనగర్ తిట్టిపోయినట్టండి. ఇవాళ ఏ రోగం పుట్టింది? 24 గంటలు అని తిట్టుడే కేసీఆర్ కొడుకు. 24 గంటలు బండి సంజయ్ రాముడు అంటాడు. రాముడు అనుకుంటే రావణుడు అనాలా, బాబర్ అనాలా? నీకు నాకు పోలికేంద్రకు అర్థమవుతలేదు. ఇలా నీ అయ్య పేరు చెప్పుకొని నువ్వు మంత్రివైనవు, అవునా కాదా? నేను మా అయ్య పేరు చెప్పుకొని లీడర్ కాలే, నేను మా అయ్య పేరు చెప్పుకొని ఎంపీని కాలే, నేను మా అయ్య పేరు చెప్పుకొని 94లో నువ్వు పుట్టినవో అమెరికాలో చెప్పాల్సిన నౌకరీ ఎత్తుడు కేసీఆర్ కొడుకాడ. అమెరికాలో చెప్పాల్సిన నౌకరీ ఎత్తున్నాడు. ఆడ బోలు అడుగుతున్నాడా గా నౌకరు చేసుకుంటున్నాడు. 94లో నేను అర్బన్ బ్యాంకు డైరెక్టర్ను, మా అయ్య పేరు చెప్పి డైరెక్టర్ కాలే. 2005లో నేను కరీంనగర్లో కార్పొరేటర్, మా అయ్య పేరు చెప్పి కాలే నీలక. నేను మళ్ళా రెండోసారి కార్పొరేటర్ గెలిచిన ప్రజల ఓటుతో మా అయ్య పేరు చెప్పి కాలే. 2014లో తర్వాత కూడా 2 సార్లు ఎమ్మెల్యే పోటీ చేసిన ఏడ మా అయ్య పేరు మా అమ్మ పేరు చెప్పుకోలే. నీ బతికేందుకు చెప్పరాదు? అడగాలలేదక్క, అడగాలలేదా? నీ బతికేది మీ అయ్య పేర్లు కూడా కేసీఆర్ అని లేకుండా నీ బతికేంది? చిప్పలు కడిగే బతుకునేది అమెరికాల. మీ అయ్య పేరు చెప్పుకొని కరీంనగర్కి వచ్చి అక్కడక్కడ కంకులు కాల్చే దగ్గరికి పోయి జెండా పెట్టి జై తెలంగాణ పేపర్లు తీసుకుంటున్నారు. నువ్వు దోశలు చేసే కాడికి పోయి ఫోటో దిగి జై తెలంగాణ అన్నాడు కేసీఆర్ కొడుకు. ఈయన పోటుగాడట, ఈయన కరీంనగర్కి వచ్చి నన్ను తిట్టిపోతాడు. ఇవాళ ఇలా తిట్టిపోతున్నాడు. ఇవాళ బండి సంజయ్ రాముడు అంటాడు. అక్క మీకు మంచిగా స్టోరీ చెప్తున్నాడు. ఇవాళ ఈ కేసీఆర్ అంటే వాడు ఉన్నాడు కదా, కేసీఆర్ కొడుకు. మీ అయ్యనే, మీ అయ్య రాముని పేరు తీసుకోకుండా మీ అయ్య ఎమ్మెల్యే అంటాడు కాదు, నీ బతుకు బిచ్చ బతుకాయే తెలుసా? ఈ కేసీఆర్ కొడుకు పేరు ఏం పేరు అక్క అంటే అజయ్ రావు. ఏం పేరు? అజయ్ రావు. ఈయనకు ఎన్టీ రామారావు టికెట్ ఇయ్యలే. ఎవరికి? కేసీఆర్ కు ఎన్టీ రామారావు టికెట్ ఇయ్యలే. టికెట్ ఇయ్యకుంటే ఇప్పుడు 21st అప్పుడు పేరు పెడతాం కదా అక్క, ఏం చేస్తాం? పిల్లలు పుట్టినాక 21st కూ అని పేరు పెడతాం, పెడతామా? ఇక కేసీఆర్ మందా ఏం పేరు పెట్టాడు అప్పుడు ఆ టైంలో తెలియదు. పేరు ఏం పెట్టిండు అక్క అంటే అజయ్ రావు అని పేరు పెట్టాడు. పేరు పెట్టినాక పెద్దగా పిల్లాడు కొంచెం పెద్దగానే ఎన్టీ రామారావు టికెట్ ఇయ్యలే. ఎవరికి? కేసీఆర్ కు టికెట్ ఇయ్యలే. ఓ నీ సంకర కొడుకునేసుకొని వేండు NTR దగ్గరికి వేండు, సార్ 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 నువ్వు అంటే నాకు బాగా అభిమానం సార్, అందుకే నా కొడుకు పేరు కూడా నీ పేరే పెట్టుకున్నా సార్, nanadamuri taraka ramrao పెట్టుకున్నాడు. ఆయన కొడుకు పేరునే మార్చి పడేసిండు ఏంటి ఎమ్మెల్యే టికెట్ కోసం. చేసిండా అంటే ఆ రాముని కూడా తొక్కా ఇచ్చిండు. పేరు రాముని పేరు పెట్టుకుంటేనే నీ రాజకీయ, మీ అయ్యకు నీకు రాజకీయ భవిష్యత్తు వచ్చే. రాజకీయ భవిష్యత్తు ఇచ్చిన ఎన్టీ రామారావు పేరు కూడా రామారావే. ఆ రాముని కూడా దోకా చేసి ఆ రాముని కూడా మోసం చేసిన కుటుంబం దరిద్ర కుటుంబం నీది. ఇవాళ నువ్వొచ్చి బండి సంజయ్ తిడితే బరాబర్ బండి సంజయ్ రాముని పేరు పక్కా చెప్పుకుంటాడు, చెప్పుకొని తీరుతా.